హాయ్ హాయ్ అన్నయ్య. అప్పుడు ఇయర్ ఏంటి కాల్ చేయకుండా సడన్ సర్ప్రైజ్.
సర్ప్రైజ్.
అవునా?
కూరలు కూరగాయలన్నీ రెడీ అయ్యి
ఇక ఇక్కడ అటు సైడు కూరగాయలు, ఇటు సైడు ఆకుకూరలు అన్నట్టుగా. అసలు నేనే కాల్ చేద్దాం అనుకున్నా డియర్. ఈరోజు నేను వెళ్ళేది ఉండే హైదరాబాద్కి.
ఒక పూట రండి అంటే వస్తలేరు కదా.
వస్తాం వస్తాం తప్పకుండా. అయితే అమ్మ వెళ్తుంది, ఇక అమ్మ వెళ్తుందని నేను ఉండిపోయినా.
నిమ్మలం అయితే కానీ వస్తారు, ఇప్పుడు నిమ్మలం అయితే రారు కానీ
అవునన్నయ్య, కొంచెం టెన్షన్ ఉంది ఇగో ఇదంతా.
ఇక్కడ
ఇవాళనే రాలేదు వర్కర్స్.
పూల్ కంప్లీట్ కావాలి. ఇక్కడ స్టేజ్ వస్తుంది, ఇక్కడ లేదు స్టేజ్ వస్తుంది.
ఇక ఇక్కడ వస్తుంది అన్నయ్య, ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది.
ఇక్కడ
అదే ఇదంతా నిన్న క్లీన్ చేయించిన నేనుండి ఇక.
దీని చుట్టూ కాంపౌండ్ ఉంటుందా మళ్ళీ?
అది మన ప్రీకాస్ట్ వాళ్ళన్నయ్య, ఆర్డర్ ఇచ్చొచ్చినాము, చేస్తా అన్నారు.
ఫ్రీ కాదు చుట్టూ
అసలు చాలా thanks అన్నయ్య. అసలు ఒక రోజు ఉండేటట్టు రావాలి కానీ ఇట్లా సడన్ సర్ప్రైజ్ ఇస్తే ఎట్లా చెప్పండి.
కాదు అన్ఎక్స్పెక్టెడ్. మేము కరీంనగర్ పోతున్నాము, ఇంట్లోనే పోతున్నాము.
అదే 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 అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారా? Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారో, మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. అయితే అప్పుడు ఇయర్ అండ్ అన్నయ్య వచ్చారనమాట. నేను వైటీలో నాకు ఫస్ట్ పరిచయం అయింది, ఫస్ట్ కలిసింది అప్పుడు ఇయర్నే. చాలా హ్యాపీ అనిపించింది అసలు.
తాటి పండ్లు నిన్న చూపించిన కదా నేను, అట్లా పొట్టు తీసి ఇట్లా ఇట్లా ఒత్తాలన్నమాట. ఒత్తితే ఇట్లా మూడు మూడు పాయల్లాగా చేసి ఇట్లా ఉడకబెట్టాలన్నమాట. ఇప్పుడు వీటిని ఒక్క అసలే అయితే కొన్ని కొన్ని వాటిలలో పురుగులు ఉంటాయని చెప్పింది అమ్మ. అసలు ఒక్క పురుగు కూడా లేదు. మస్తు చెక్ చేసిన ఇంతసేపు చెక్ చేసి ఇట్లా ఉడకబెట్టుకోవాలన్నమాట. అమ్మో ఫాస్ట్ ఉడకబెట్టాలి. ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు. ఎందుకంటే ఇట్లా ఈగలు వస్తాయి ఎక్కువసేపు ఇక్కడ ఉంటే, అందుకని తొందరగా ఉడకబెట్టుకుందాం.
ఇదిగోండి ఇట్లా అడుగున నూనె, మన నూనె అంటున్నా, వాటర్ పోసుకోవాలి కొంచెం. మనం ఇడ్లీకి ఎట్లా పోసుకుంటామో అట్లా పోసుకొని ఉడకబెట్టుకోవడమే అంతే.
ఇదేమో మాది అదే ఇంటి ముందు పుచ్చకాయ వచ్చిందనమాట ఇది. అయితే పనోళ్ళు వాళ్ళు వచ్చి ఏదో అక్కడ ఏమో చేస్తా అంటే చెట్టు తెగిపోయిందంట. నేను మీకు చూపించిన కదా ఎప్పుడు కూడా, చిన్న ఇంత ఇంత సైజ్ అప్పటి నుంచి కాయ చూపిస్తూనే ఉన్నా. అయితే ఇక సడన్గా తెగిపోయేసరికి ఇంట్లో తీసుకొచ్చి పెట్టిల్లు. దీన్ని ఇప్పుడు కట్ చేసి చూద్దాం. ఫస్ట్ ఫామ్ హౌస్లో వచ్చిన ఫస్ట్ ఫ్రూట్ ఇది. అమ్మ ఊరికనే తినేసి ఎండాకాలంలో వేసిందనమాట గింజలు. ఆ గింజల ద్వారా వచ్చిన చెట్టు ఇప్పుడు పండు. చూద్దాం మరి రేపు మన లోపల ఎట్లుందో చూద్దాం. రెడ్గా ఉందా లేకపోతే ఓకేనా, కట్ చేసి చూద్దాం.
కాకపోతే ఎక్కువసేపు లేరు, జస్ట్ 10 minutes ఉన్నారు. ఏదో ఫంక్షన్ ఉండి ఇట్లా కరీంనగర్ హైవే మీద వెళ్తుంటే అట్లా వచ్చారనమాట. ఇదైతే తాటిపండు, అసలు ఎన్నో ఇయర్స్ తర్వాత తింటున్నా నేను. మంచిగా ఉండే ఉడకబెట్టిన, ఇట్లా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఫామ్ హౌస్లో వచ్చిన ఫస్ట్ ఫ్రూట్ అనమాట. మంచిగా ఎర్రగానే ఉన్నది. ఊరికనే తిని గింజలు వేస్తే మొలిచిందని చెప్పిన కదా, ఇది అదే. ఇంకా కాకముందే తెంపేసిల్లు అనమాట. ఇంకా లేకపోతే ఇంకా మంచిగా రెడ్డిష్గా అవ్వు కావచ్చు. చూడండి ఇట్లా ఉంది. తిన్నా నేను ఫస్ట్, మంచిగా ఉంది. ఇదిగోండి ఇట్లున్నది.
అట్లా అట్లా అగో అవి కూడా నింపాలి ఆ జాయింట్.
పోతురా నువ్వు.
ఇది మన మధ్యలో మధ్యలో మాలు.
మాలే అంటే మాలే
ఇగో దీనికి గ్యాప్ రానీయకు, మళ్ళీ గ్యాప్ వచ్చింది చూడు.
ఇసుక
ఇగో గ్యాప్ ఎందుకు వస్తుంది?
గ్యాప్లో మాల్ కదా మేడం.
మాలు నింపుతావా?
నేను అడిగేది అది.
అదే అదే.
చెప్పండి మరి, మీ ఇష్టం, దగ్గరికి చేయండి.
ఏ మాలే మాలే మాల అయితేనే కదలకుండా ఉంటుంది కదా.
దగ్గరికి చేస్తే పోతాను.
నాటే ఎప్పుడు ఎత్తారట?
ఏమో ఇవాళ ఎత్తా అన్నాడు కానీ మళ్ళీ వాళ్ళ ఇవాళ వాళ్ళ
పైపు, వాటర్ పైపు వేయాలి. కరెంటు పోయిందా? ఇదేమో స్టేజ్ ఇది. ఈ మొరం అంతా మేమే మేము ఇంత ఎత్తు పోసిళ్ళు, మేమే పారలతో నెట్టుకున్నాం. ఇది స్టేజ్ అన్నమాట. ఇదంతా గార్డెన్ వస్తుంది. అది పూల్, స్విమ్మింగ్ పూల్. అక్కడ వాచ్మెన్ రూమ్ అనుకుంటున్నాం, చూడాలి. ఎటు అటు రావాలా? మెల్లగా మెల్లగా మరి.
ఉన్నది.
ఇదే కదా మనం చూసింది.
ఇదే.
తాకిందా? ఈవినింగ్ అయితే ఇట్లుంటుంది వ్యూ. ఎంత బాగుందో చూడు. 6:45 సంథింగ్ అట్లా అవుతుంది. బాగుంది కదా. ఇంతసేపు ఇదంతా గడ్డి వీకిన నేను. కొంచెం ఇటువైపు ఉంది, ఇటువైపు ఇక అంతా క్లీన్ చేయాలి. అక్కడ నుంచి అదంతా అట్లా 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 చేసుకుంటా అక్కడ వీక అక్కడ వేసిన. అట్లా మా అమ్మ చిన్నప్పుడు నేర్పించిన పని ఇప్పుడు యూజ్ అవుతుంది. మా పిన్నేమో వంటలు గిన్నె నేర్పిస్తే, అమ్మ ఎప్పుడన్నా సండేస్ గిన్నె వస్తే అట్లా పోతే జస్ట్ ఒక 5 minutes 10 minutes లేదా హాఫ్ అన్ అవర్ అట్లా దిగేదనమాట పొలంలకి పత్తిలకి. ఇగో ఇట్లా కలవాలి అని చెప్తే అది ఇప్పుడు <laughs> యూజ్ అవుతుంది. నేనే క్లీన్ చేసుకున్నా, వేరే వాళ్ళని పెడదాం అనుకున్నా కానీ వాళ్ళు సరిగ్గా రావట్లేరు. ఏ రోజు ఇంత రోజు ఇంత మనమే ఇక్కడే కదా, మన పని మనం చేసుకోవడంలో తప్పేముంది అని ఇంకా నేనే ఇదంతా అక్కడ నుంచి అట్లా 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 వచ్చుకుంటూ వచ్చుకుంటూ వచ్చుకుంటా ఇదంతా చేసిన. ఎంతసేపు పట్టింది? గంట సేపు పట్టింది, గంటన్నర. రేపు అటువైపు ఆల్మోస్ట్ అటువైపు కూడా క్లీన్ చేసిన, ఇటువైపు ఉంది, అటువైపు ఉంది, కొంచెం ఉంది. రేపు ఇవి మన ఇవి వేస్తారు సిట్టింగ్ ఏరియాలో, అక్కడ వేసినట్టుగా ఇక్కడ వేస్తారు అనమాట. అయితే ఇవి బ్లాక్ ఉన్నాయి కాబట్టి ఇది బ్లాక్ తెప్పించిన. ఇవి సిమెంట్ బస్తాలు. ఫుల్ వర్షం వచ్చినట్టున్నది చూడండి, మబ్బు ఎట్లా వస్తుందో.
స్విమ్మింగ్ పూల్ టైల్స్ కూడా రేపేస్తున్నారు, చూపిస్తాను నేను రేపైతే. ఈరోజు వరకు అయితే ఇదన్నమాట. మా వారు టీ గ్లాసు పడిపోయింది గాలికి, ఫుల్ గాలి వస్తుంది. టీ తాగేసి అక్కడ పెట్టినట్టున్నారు. అయితే అక్కడ పందిరేపించిన, అటువైపు కూడా పందిరి వస్తుంది అని చెప్పిన కదా, ఇక్కడ పందిరేపించిన. ఇది పైకి ఎక్కించాలి దోసకాయ తీగ ఇది. ఇక గుమ్మడి తీగ అంటే ఇక అది వద్దన్నారు అందరూ, ఎందుకంటే అది చాలా పెద్దగా పాకిపోతుంది, మొత్తం బుషి ఇట్లా అవుతుంది, అది బయటనే వేసేయండి వద్దులే అని అంటే. ఇంకా అక్కడ మళ్ళీ గులాబీ చెట్లు ఉన్నాయి, ఇవాళనే ఒకటి పూసింది మంచిగా, అందుకనే. ఇక అటువైపు ఏమో దోసకాయ, ఇది దోసకాయ, అది సొరకాయ. అటు లాస్ట్కి రెండు కార్నర్స్, ఇక్కడే ఈ కార్నర్లోనే రెండు ఏంటి ఆనపకాయ, ఆనక్కాయను బీరకాయ అటువైపు రెండు, అవి వేయించాలి. అవి కొంచెం పెద్ద పోయినాకనైనా వేయించవచ్చు, కానీ ఇది పెద్దగా ఇట్లా ఇట్లా అయ్యి దీని కిందికి ఏమన్నా వస్తాయేమో అని భయపడి నేను నిన్న ఇది వేయించిన వాళ్ళతో. చూసిన అనమాట, చూసిన తొండ ఎట్లుందో ఇందులో, నాకు దాన్ని చూస్తే కూడా ఎట్లనో అవుతుంది, ఇట్లా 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 భయం అవుతుంది అసలు. స్టార్ ఫ్రూట్ ఒకటి వచ్చింది అబ్బా, అసలు అది చూపిద్దాం. అటు సైడ్ అక్కడ వచ్చింది. ఇదంతా పైకి ఎక్కించాలి, లేకపోతే ఇక్కడ చీకట్లో. ఆయన ఇంకొకటి ఇది చూపించలేదు కదా, ఇది సిట్టింగ్ ఏరియా పక్కన ఇది చేపించిన నేను ఇన్స్టాగ్రామ్లోనో సంథింగ్ ఎక్కడో చూసిన, లేదా ఫామ్ హౌస్లోనే చూసిన అనమాట ఎక్కడో. ఇది లోపల చెట్లు పెట్టుకొని ఇట్లా మంచిగా వస్తుంది అనమాట. ఇట్లా మనం అటువైపు కూర్చున్నప్పుడు అది కొంచెం ఎత్తు లేస్తుంది ఆ బండలు వేస్తే. ఫ్లోరింగ్ కూడా అదే, ఇగో ఇక్కడ వేసినాం కదా ఇట్లా ఇట్లా అనమాట. లోపల ఫ్లోరింగ్ కూడా అదే. అయితే దీని మీ అంచు మీద కూడా అదే వస్తుంది, అదే వచ్చి లోపల చెట్లు పెట్టుకోవడానికి అనమాట. ఈ మట్టి అంతా లోపల వేస్తా పారతో, అక్కడ కొంచెం మట్టి ఉన్నది అక్కడ తెచ్చి లోపల ఇదంతా నింపేస్తే అయిపోతుంది. అసలు నిజానికి చెప్పాలంటే అమ్మ 2 అవర్స్ పడుతుంది వాటర్ పట్టడానికి, ఖచ్చితంగా 2.5 అవర్స్ లేదా 2 అవర్స్. ఇంకా వర్షం వస్తే ఏం కాదు, కానీ వర్షం రాకపోతే అట్లా. ఎంత బాగుందో అసలు, చల్ల గాలి. ఇంతసేపు ఇక అంతకుముందు అయితేనేమో మంచిగా ఏం పని లేకపోతే ఉయ్యాల ఊగుతా, పని ఉంటే మాత్రం ఖచ్చితంగా గడ్డి పీక్కుంటుంటా అదన్నమాట. ఇది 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 అయినాక మస్తు ఉంటుంది తెలుసా, ఇదంతా అయిపోయినాక మస్తు అంటే మస్తు ఉంటుంది, మంచిగా వ్యూ. వీటికి కూడా హ్యాంగింగ్స్ ఇట్లాంటివి అవి ఉన్నాయి కదా, అవి తెప్పిద్దామని చూస్తున్నా. ఇందులో ఏ చెట్లు పెడితే బాగుంటుందో చెప్పండి. నేనైతే మనీ ప్లాంట్ అనుకుంటున్నా, ఇక్కడ మందార అనుకుంటున్నా, ఎందుకంటే ఇట్లా మంచిగా పైకి ఇట్లా వస్తుంది, అంటే కొంచెం పెద్ద పెరిగినాక మంచిగా ఫ్లవర్స్ ఇస్తుంది కదా, అప్పుడు ఇంకా మస్తు లుక్ వస్తుంది. ఇటువైపు సన్నజాజి కదా, అటువైపు సన్నజాజి అల్లిస్తా, ఇటువైపు మందార, ఇంకా అటువైపు కూడా ఇంకా ఎటువైపు లేదు, ఓన్లీ ఇటువైపు మాత్రమే.
బాగుంది కదా అట్లా ఐడియా. ఎమ్మటే చేపించేసిన. అరే మనకు కూడా ఇప్పుడు ఇంత ప్లేస్ వేస్ట్ అవుతుంది ఎందుకు, ఇది చాలు కదా. అయినా ఇక్కడ బండలు ఉన్నాయి, ఇక్కడ ఏదన్నా మనం వంట చేసుకోవాలంటే ఇక్కడ స్టవ్ పెట్టుకొని ఇదంతా యూజ్ చేసుకోవచ్చు. ఇది పైకి ఎక్కినాక ఒకవేళ చేసుకోవాలి అనుకుంటే ఒక 20 మెంబర్స్కి అట్లా అట్లా ఇదంతా కొంచెం చెట్లు పెట్టకుండా ఇట్లనే వదిలేస్తున్నా. ఇది కూడా అట్లనే అనుకున్నా, కాకపోతే ఆ ఫోటో చూసినాక ఆ రీల్ చూసినాక నాకు ఇది ఐడియా వచ్చిందనమాట. కేరళ సంథింగ్ కేరళ సైడే చూసిన, కేరళ సైడ్ ఇట్లనే ఏదో ఇట్లనే వేసిళ్ళు. అరే మనలాగానే వేసిళ్ళు కదా, ఇది ఒక్కటి మిస్ అయింది, మనం ఇది కూడా వేస్తే అయిపోతుందని వేయించిన అనమాట. ఇంత ఇంత లోతుంది, అందులో మంచిగా మట్టి పోసి చెట్లు పెడితే, అయితే ఆ చెట్లు కూడా ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి. జస్ట్ ఇక్కడ వరకే ఉండాలన్నమాట, జస్ట్ దీని వరకే ఉండాలి, పెద్దగా కావద్దు, పెద్దగా అయితే బాగుండదు. ఇట్లా మంచిగా గ్రీనరీగా ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ కూర్చున్నా కూడా ఆ టీ తాగుతూ ఏదన్నా సంథింగ్ పిల్లలు ఆడుకోవడము, ఇటు గ్రీనరీ కనబడుతూ ఉంటుంది మంచిగా. అట్లా అది గడ్డి గులాబీ అంటారు కదా దాన్ని, అవి పెడితే కూడా మస్తు లుక్ వస్తుంది. అగో నేను అక్కడ పెట్టిన గడ్డి గులాబీ, అదిగోండి ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి రోజు మంచిగా. అయితే అందులో నుంచి కొన్ని తీసి ఇక్కడ పెట్టాలి. పాలకూర చూడండి వస్తుంది, అదిగోండి అదే కందగడ్డ తీగ, అదిగోండి అది మొత్తం ఇట్లా పాకుతుందంట, అది తీసేయాలి ప్రస్తుతానికి. అసలు చిన్నదే పెట్టినా మంచిగా ఎనుకున్నది, ఇప్పుడు దాన్ని తీయాలంటే ధరిస్తలేదు నాకు, కానీ తీయ గార్డెన్ అల్లుకుంటుందంట.
అసలు తాటిపండు తినక చాలా ఇయర్స్ అయింది, మళ్ళీ మొన్న తిన్నా. అయితే అప్పుడు ఇయర్ వచ్చారు కదా, అప్పుడు ఇయర్ అన్నయ్యకైతే చాలా thanks. అసలు గుర్తుంచుకొని రావడం అనేది చాలా హ్యాపీ అనిపించింది నాకు. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినైతే please subscribe, like, share, comment. Thank you.